హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ మధ్య ఆయుర్వేద వైద్యం బాగా ప్రాచుర్యం పొందింది. ఎందుకంటే ప్రకృతిలో దొరికే రకరకాల వనమూలికలు, ఆకులు, కాయలు, పళ్ళు ఇలా సహజ సిద్ధంగా ఆహారం ద్వారా చాలా రకాల వ్యాధులను నయం చేసుకునే అద్భుత అవకాశం ఇప్పటికీ మనకు అందుబాటులో ఉంది అంటే అది ఆయుర్వేద వైద్యం ద్వారానే. అయితే కేవలం ఆయుర్వేదంలో హెల్త్కి పరమైన మందులు మాత్రమే ఉంటాయా, లేకపోతే అందానికి కూడా ఆయుర్వేదం ఉపయోగపడుతుందా అంటే ఈనాటి వీడియోలో మన అందాన్ని రెట్టింపు చేసుకునే అవకాశం ఆయుర్వేదం ద్వారా మనకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అదేంటి అంటే మీ హెయిర్ని సహజ సిద్ధంగా బ్లాక్ కలర్లోకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు లేకుండా మార్చుకునే అద్భుత అవకాశం ఆయుర్వేదంలో మనకుంది. మరి ఆ వివరాలేంటో ఈనాటి వీడియోలో చూద్దాం. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే మీరు రెగ్యులర్గా వాడే గోరింటాకు లేదా ఇండిగోతో ఎందుకు సరైన హెయిర్ కలర్ మీకు రావడం లేదు, దాన్ని ఎలా వాడితే మనకి మేలు, లేదంటే వాటిలో ఇంకేమైనా మనం యాడ్ చేయాల్సి ఉన్నాయా, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలు ఈనాటి వీడియోలో మీకు చెప్పబోతున్నాం. కాబట్టి వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇది ప్రిపేర్ చేసుకోవడం కూడా మీకు రెగ్యులర్ గా చేసుకున్నట్టే ఉంటుంది. కాకపోతే చిన్న చిన్న టిప్స్ అయితే ఖచ్చితంగా యాడ్ చేసుకున్నప్పుడే మంచి రిజల్ట్ చూడగలుగుతారు. అలాగే మన ఛానల్ ని ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా, కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళదాం. తెల్ల జుట్టు రావడానికి చాలా కారణాలే ఉంటాయి. వయసు పెరిగే కొద్దీ జుట్టులో మెలనిన్ ఉత్పత్తి తగ్గుతుంది. దీనివల్ల జుట్టు తెల్లబడుతుంది. తల్లిదండ్రులకు చిన్న వయసులో తెల్ల జుట్టు ఉంటే అది మీకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. దీర్ఘకాలిక ఒత్తిడి, ఆందోళన వల్ల కూడా జుట్టు అయితే తెల్లబడుతుంది. ఇక పోషకాహార లోపంగా చెప్పుకునే విటమిన్ బి ట్వెల్వ్ లేదా ఇతర పోషకాల లోపం వల్ల కూడా జుట్టు తెల్లబడుతుంది. థైరాయిడ్ గాని లేదా మరేతర దీర్ఘకాలిక సమస్యలైనా లేదు ధూమపానం మీకు అలవాటు ఉన్నా కూడా తొందరగా జుట్టు అయితే తెల్లబడుతుంది. కెమికల్ బేస్డ్ ప్రొడక్ట్లు ఎక్కువగా వాడినా కూడా తెల్ల జుట్టు తొందరగా వచ్చేస్తుంది. కారణాలు ఏవైనా వైట్ హెయిర్ ని కవర్ చేసుకోవడానికి చాలా మంది రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మరి ఈనాటి వీడియోలో ఏ ఒక్క ప్రయత్నం చేయకుండా మీ హెయిర్ ని హెల్దీగా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు లేకుండా మంచి కలర్ అంటే మీరు కోరుకున్న బ్లాక్ అండ్ బ్రౌన్ కానీ ఫుల్ బ్లాక్ కలర్ కానీ ఇలా మీరు కోరుకున్న కలర్లో మీరు హెయిర్ ప్యాక్ ని చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికి మరి మీరేం చేయాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనే వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఒకవేళ మీరు ఇప్పటికే హెయిర్ కలర్స్ వాడుతుంటే వాటిని వెంటనే స్టాప్ చేయండి. ఎందుకంటే వాటిలో హానికరమైన కెమికల్స్ ఉంటాయి. అవి మీ జుట్టుని డ్యామేజ్ చేయడం మాత్రమే కాకుండా ఆ ప్రభావం మీ కళ్లపై కూడా పడుతుంది. కంటి చూపు కోల్పోయే ప్రమాదం కూడా లేకపోలేదు. అంతేకాకుండా శ్వాస సంబంధ సమస్యలు కూడా వస్తాయని కొన్ని అధ్యయనాల్లో తేలింది. కాబట్టి కెమికల్ బేస్డ్ ప్రోడక్ట్లేమీ వాడకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఇప్పుడు హెన్నా ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని మంచి బ్రాండ్ హెన్నాని తీసుకోండి. ఇప్పుడు ఇలా హెన్నా తీసుకున్నారు కదా, మీ హెయిర్ క్వాంటిటీకి సరిపడా హెన్నాని ఈ బౌల్లో వేసుకుని గోరువెచ్చని నీళ్లు వేసి పేస్ట్ లాగా కలపండి, ఉండలు లేకుండా. ఇలా బాగా కలిపి మూత పెట్టి రాత్రంతా ఉంచుకోండి. ఒకవేళ మీ దగ్గర ఇనుప కడాయి ఉంటే అందులో వేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. ఇనుప కడాయి లేకపోయినా పర్వాలేదు, మీకు ఏది అవైలబుల్ గా ఉంటే ఆ బౌల్లో మీరు ఈ హెన్నాని ప్రిపేర్ చేసుకుని నైట్ అంతా రెస్ట్ లో ఉంచాలి. ఒకవేళ మీకు నైట్ అంతా ఇలా రెస్ట్ లో ఉంచడం కుదరకపోతే కనీసం మూడు గంటల పాటైనా ఈ హెన్నాని నాననివ్వాలి. ఇలా చేయడానికి ముందుగా మీరు కొంచెం టీ డికాషన్ కాచి ఆ డికాషన్ తో మీరు హెన్నాని ప్రిపేర్ చేసుకుని ఒక మూడు లేదా నాలుగు గంటలు పక్కనుంచండి. తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకి హెన్నా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. మీ వైట్ హెయిర్ ని చక్కగా కవర్ చేసి బ్రౌన్ కలర్ లోకి తీసుకొస్తుంది. అలా క్రమేణా వాడుతుండగా హెయిర్ కలర్ అయితే మారుతుంది. హెన్నా జుట్టు కుదుళ్లను బలోపేతం చేయడం ద్వారా జుట్టు రాలే సమస్య తగ్గుతుంది. హెన్నా సహజమైన యాంటీ ఫంగల్ లక్షణాలు కలిగి ఉంటుంది కాబట్టి చుండ్రు సమస్య తగ్గుతుంది. జుట్టు చిట్లిపోకుండా కూడా కాపాడుతుంది. హెన్నా మీ స్కాల్ప్ అంటే తలపై చర్మానికి మంచిది మరియు పీహెచ్ స్థాయిని సమతుల్యం చేస్తుంది. మీ జుట్టుకి మంచి పోషణను అందిస్తుంది. ఇప్పుడు ఇలా నైట్ లేదా మూడు గంటల పాటు నానబెట్టుకున్న ఈ హెన్నాని ఒకసారి బాగా కలపండి. చాలా మంది హెన్నాని ఇంతటితో అయిపోయిందని హెయిర్ కి అప్లై చేస్తారు. అలా కాకుండా ఇలా చేయండి. ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ ఏదైనా యాడ్ చేయండి. అంటే కొబ్బరి నూనె లేదా ఆలివ్ ఆయిల్ లేదా ఆలివ్ ఆయిల్, నువ్వుల నూనె ఏదైనా సరే రెండు స్పూన్ల వరకు వేసి బాగా కలపండి. దీనివల్ల మీ హెయిర్ డ్రై అయిపోకుండా ఉంటుంది, స్మూత్ గా సిల్కీగా కూడా ఉంటుంది. ఇలా బాగా కలిపిన తర్వాత హెయిర్ కి అప్లై చేయాలి. అయితే ఇక్కడ ఇంకొక విషయం మీరు గుర్తుంచుకోండి. హెన్నా మీరు హెయిర్ కి అప్లై చేసేటప్పుడు ఆయిలీ హెయిర్ మీద అప్లై చేయకూడదు. హెయిర్ వాష్ చేసుకున్న హెయిర్ మీద మాత్రమే ఈ హెన్నాని అప్లై చేయాలి. ఇక మూడవదిగా చెప్పుకోవాల్సి వస్తే మీరు హెన్నా అప్లై చేసి అలా గాలికి వదిలేయకుండా హెయిర్ అంతటినీ షవర్ క్యాప్ తో లేదా మరేదైనా పాలిథిన్ కవర్ తో హెయిర్ ని కవర్ చేసుకోవాలి. గాలికి అలా వదిలేస్తే బాగా డ్రై అయిపోతుంది. దాంతో హెయిర్ ఊడిపోవడం, రాలిపోవడం జరుగుతుంది. హెయిర్లో తేమంతా పోయి మీరు హెన్నా అప్లై చేసినా ఫలితం లేకుండా పోతుంది. కాబట్టి సహజ సిద్ధంగా ఈ హెన్నా యొక్క బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి మీ స్కాల్ప్ కి, హెయిర్ కి చక్కగా పట్టాలి అంటే షవర్ క్యాప్ లేదా పాలిథిన్ కవర్ తో కవర్ చేసుకోవాలి, మర్చిపోకండి. ఇలా అప్లై చేసి రెండు నుంచి రెండున్నర గంటల పాటు హెయిర్ ఉంచుకున్న తర్వాత మీరు హెయిర్ వాష్ చేసుకోవాలి. షాంపూ అస్సలు వాడకండి. షాంపూ చేయాలి అంటే ఒకటి లేదా రెండు రోజులు గ్యాప్ తర్వాత షాంపూ చేసుకోవచ్చు. ఇప్పుడు రెండవ స్టెప్ లో ఇండిగోని ప్రిపేర్ చేసుకుందాం. అయితే మీరు హెన్నా అప్లై చేసిన ఇరవై నాలుగు గంటల తర్వాత మాత్రమే ఈ ఇండిగోని అప్లై చేయాలి, గుర్తుంచుకోండి. దీనికోసం మీరు మంచి ఇండిగో పౌడర్ని సెలెక్ట్ చేసుకోవాలి. కెమికల్స్ ఏమీ లేనివి, ప్రిజర్వేటివ్స్ ఏమీ లేనివి చూసుకుని మంచి బ్రాండ్ది ఇండిగో కూడా తీసుకోండి. ఇప్పుడు ఇండిగో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకుని మీరు హెన్నాని ఎంతైతే తీసుకున్నారో అంతకంటే కొంచెం ఎక్కువ తీసుకోండి ఇండిగోని. ఈ పౌడర్లో కొంచెం వాటర్ వేసి థిక్ పేస్ట్ లాగా ఉండలు లేకుండా బాగా కలపండి. ఇలా కలిపి ఖచ్చితంగా మూత పెట్టి పది నుంచి పదిహేను నిమిషాలు రెస్ట్లో ఉంచాలి. ఇలా పదిహేను నిమిషాల పాటు పక్కన ఉంచిన ఈ ఇండిగోని మీ హెయిర్కి చక్కగా అప్లై చేసుకోండి. బ్రష్తోనే హెయిర్ అంతటికి అప్లై చేయండి. ఎందుకంటే ఇది బ్లాక్ కలర్లో ఉంటుంది కాబట్టి మీ హ్యాండ్స్ అంతా బ్లాక్ అయిపోతాయి. అందుకని బ్రష్తో అప్లై చేయండి, లేదంటే లేదంటే హ్యాండ్స్కి గ్లౌస్ వేసుకుని అప్లై చేసుకోవచ్చు. ఇది అప్లై చేసిన తర్వాత ఖచ్చితంగా హెయిర్కి క్యాప్ పెట్టుకోవాలి, గుర్తుంచుకోండి. అలా హెయిర్ క్యాప్ పెట్టకపోతే హెన్నా కంటే కూడా ఇండిగో ఎక్కువ మీ హెయిర్ని డ్రై చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ జాగ్రత్తలైతే తీసుకోవాలి. హెయిర్ వాష్ చేసిన హెయిర్ మీదే అప్లై చేసుకోవాలి. హెయిర్ వాష్ కూడా ప్లెయిన్ వాటర్తో మాత్రమే చేయాలి. ఒకటి లేదా రెండు రోజుల తర్వాత షాంపూ చేయాలి. ఇండిగో అప్లై చేయడానికి కూడా ఇరవై నాలుగు గంటల గ్యాప్ అయితే ఉండాలి. సో ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే ఈ హెన్నా గాని ఇండిగో గాని మీకు మంచి రిజల్ట్ అయితే ఇస్తాయి. ఎలాంటి డ్యామేజ్ లేకుండా హెయిర్ కి మంచి కలర్ వస్తుంది. ఇలా హెన్నా పెట్టుకున్న తర్వాత గాని లేకపోతే ఇండిగో అప్లై చేసిన తర్వాత గాని మీరు హెయిర్ వాష్ చేసుకోవడానికి ఒక డ్రింక్ అయితే ప్రిపేర్ చేసుకోండి. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కొంచెం కుంకుడుగాయలు లేదా షీకాకాయ, మందార పువ్వులు లేదా మందార ఆకులు, దానిమ్మకాయ తొక్కలు ఇలా వేసి బాగా మరిగించి ఆ నీటిని వడకట్టి దానితో మీరు హెయిర్ వాష్ చేసుకుంటే మీ హెయిర్ పట్టుకుచ్చులా ఉంటుంది. అయితే ఇది కూడా మీరు హెన్నా కానీ ఇండిగో కానీ అప్లై చేసిన టూ డేస్ తర్వాత ఇలా ఈ వాటర్ ప్రిపేర్ చేసుకుని హెయిర్ వాష్ చేసుకోండి. చాలా అద్భుతమైన రిజల్ట్ చూస్తారు. మీ హెయిర్ హెల్దీగా, బౌన్సీగా, ఆరోగ్యంగా ఉండడం మాత్రమే కాదు, మీరు కోరుకున్న హెయిర్ కలర్ చక్కగా వస్తుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు లేకుండా. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అలాగే ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.